హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు మష్రూమ్స్ కర్రీ ఎలా చేయాలో చూపించడానికి వచ్చాను. నేను కాదు, మా బ్రదర్ అండి. నాకు అసలు రాదు ఇది మష్రూమ్స్. వాళ్ళు బెంగళూరులో రూమ్లో ఉండేటప్పుడు చేసుకుంటారంట. సో మేము బ్యాచిలర్స్ అందరం కలిసి చేసుకుంటాం. ఈ కర్రీ చాలా బాగుంటుందని చెప్తే మా డాడీకి కూడా ఇష్టం అని చెప్పి చేస్తున్నాడు, మా నాన్నగారికి ఇష్టమని. సో తాను వచ్చేసి ఇవి క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఇవి ఉంటాయి కదండి, వీటిని పైన పల్చటి పొర అనేది తీసేస్తున్నాడు. తీసేసి ఇలా ముక్కలుగా చేసుకుంటున్నాడండి. ఇదిగోండి ఇలాగా. ఇలాగా తీసేసి దాన్ని ఇలాగా అలాగే మిగతా వాటిని కూడా చేసుకోవాలండి క్లీనింగు. పైన చక్క పల్చటి పొర తీసేస్తే ఇలా చేసుకోవడమే. ఇప్పుడు ఈ నీళ్ళల్లో సాల్ట్ వేశారంటండి. సాల్ట్ వేసి ఒక పావు గంట అలా నానబెట్టి పెట్టేసి అప్పుడు కర్రీ చేస్తాడంట. సాల్ట్ వాటర్ వేసుకోండి మీరు కూడా. వాటర్లో కొంచెం ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు మష్రూమ్స్ వాటర్లో వేసాం కదా ఒక 15 మినిట్స్. ఈలోపు మనం జార్లో ఒక 3 టమాటాలు కట్ చేసి వేసుకున్నామండి. 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క 2 ముక్కలు వేసాము, వెల్లుల్లి 4 రెబ్బలు, ఇలైచి 2, నల్ల మిరియాలు, లవంగ ఒక 10-12 నల్ల మిరియాలును ఒక 5 లవంగాలు వేశారు. ఒకటే ఒక ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు, కొద్దిగా పెరుగు. ఇప్పుడు దీన్ని చక్క పేస్ట్ చేసేస్తాం మీకు జార్లో ఫైన్గా మొత్తం. ఈ కర్రీ మా బ్రదర్ చేస్తున్నాడండి. ఇప్పుడు పేస్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కట్ చేసి పెట్టుకున్నాము. ఆ పేస్ట్ కూడా చేసి పెట్టుకున్నాము. మా బ్రదర్ స్టార్ట్ చేశాడు కర్రీ. దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేశాడు.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ మష్రూమ్స్ని సాల్ట్ వాటర్లో వేసి పెట్టారు కదా, వాటిని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తారంట. చూడండి, అలా ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి, ఆ ఫ్రై చేసిన మష్రూమ్స్ని 5 మినిట్స్ ఫ్రై చేసేసి ఆయిల్లో నుంచి ఇప్పుడు తీసేయాలి. ఇప్పుడు అదే ఆయిల్లో చిన్న సైజు 2 ఆనియన్స్ తీసుకున్నారండి.
कौन दो इसमें गाड़ी से।
ఇప్పుడు ఆనియన్స్లో ఒక స్పూన్ జీరా వేస్తారు. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు బాగా చేస్తాడు mushrooms curry. Mushrooms fried rice కూడా చేస్తాడు, చాలా సూపర్గా ఉంటుంది. నేను మష్రూమ్స్ తినను కానీ ఒకసారి చేస్తే మష్రూమ్స్ తీసేసి ఒకసారి టేస్ట్ చేశాను, చాలా బాగుంది. దీంట్లో ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు వేసి ఇంకొకసారి కలిపేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దాంట్లో సాల్ట్ వేస్తున్నారు, కొంచెం తక్కువే వేసుకోవాలి. మష్రూమ్స్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, వాటర్లో పెట్టాం కదా. ఇది వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్, గరం మసాలా చిటికెడు, ధనియా పౌడర్ కూడా జస్ట్ కొంచెం చాలు, ఆల్రెడీ మనం మసాలాలు వేసాం కదా, ఒక పావు స్పూను. టేస్ట్ కోసం జస్ట్ చిటికెడు చికెన్ మసాలా. ఇప్పుడు ఆ మష్రూమ్స్ కదలుతాను, paste వేసుకుందాం.
Mushrooms
ఇందాక చూపించాను కదండి, tomato, red chilli, green chilli అన్నీ వేశారు కదా, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి అన్నీ దీంట్లోనే వేసేసాం. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అలాగే కలుపుకుంటూ ఫ్రై చేయాలి. దాంట్లో ఉన్న ఆయిల్ సపరేట్ అయిపోయి మనకి ఆయిల్ పైకి వచ్చి సపరేట్ అయ్యి కనిపిస్తుంది. అంటే దాంట్లో పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయినట్టు. అప్పుడు మష్రూమ్స్ వేసుకుందాం. స్మెల్ అయితే అసలు బాగా మామూలుగా లేదు, సూపర్గా ఉంది. అసలు భలే వస్తుందండి గుమ్గుమని. రెస్టారెంట్లో వస్తుంది చూడండి, సేమ్ అదే. మనం మష్రూమ్ కర్రీ అని ఆర్డర్ చేసుకుని తింటే ఎలా ఉంటుందో డిట్టో అలాగే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ టేస్ట్ అయితే. అడుగంటకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయింది కదా, ఒక కప్పు పేస్ట్ వేసాం కదా, అదే కప్లో వాటర్ వేసి ఒక కప్పు వేసేస్తున్నాము.
नमक चाखा देखते।
ఇప్పుడు దీని మీద ఇలా ప్లేట్ పెట్టేద్దాం. కొంచెం అది హీట్ అయిన తర్వాత అప్పుడు మష్రూమ్స్ వేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా మూత పెట్టాం కదా, 5 మినిట్స్ అయింది, తీసి చూద్దాం. ఇలా ఉడుకుతుంది కదా మొత్తం గ్రేవీ. ఇప్పుడు మష్రూమ్స్ వేసేద్దాం. వేసేసి ఒకసారి కలిపేసి పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అచ్చం రెస్టారెంట్లో చేసినట్టే ఉందండి, సేమ్ డిట్టో, టేస్ట్ ఏం మారలేదు. ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీరే అంటారు మీరు చెప్పింది కరెక్ట్ అండి అని. ప్లేట్ పెట్టేద్దాం ఒక 2 మినిట్స్. ఒకసారి చూద్దామండి. ఒక 2 మినిట్స్ అయితే అయిపోయింది. మూత తీసి అలాగే పెడదాం ఒక 2 నిమిషాలు, ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇది చపాతీలు చేసుకుని తినండి, రైస్లో తినండి, ఎలా తిన్నా బాగుంటుందండి. అంతేనండి, ఆయిల్ సపరేట్ అయ్యి వచ్చేసింది కదా, అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మష్రూమ్స్ గ్రేవీ కర్రీ అండి. తిన్నారంటే అసలు వదిలిపెట్టారు మీరు, అంత టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చపాతీలో అయినా రైస్లో అయినా ఎలాగైనా తినొచ్చు. అచ్చం మనం రెస్టారెంట్లో నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో డిట్టో అలాగే ఉంది ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్స్ గ్రేవీ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు స్మెల్ కూడా అస్సలు మామూలుగా లేదండి. డిట్టో రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఆల్రెడీ మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది అనుకుంటా, ప్రజెంటేషన్ చూస్తేనే. డిట్టో అసలు సేమ్ టేస్ట్ అయినా స్మెల్ అయినా అద్దిరిపోయిందండి.
చేశారంటే మీరే అంటారు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేస్తే మీ పిల్లలు రెస్టారెంట్ నుంచి తెచ్చినట్టే నమ్ముతారు. చేసిది చపాతీలాగా, బటర్ నాన్ లాగా చేసుకున్నారంటే రెస్టారెంట్ వద్దు, ఇంట్లోనే చేయి మమ్మీ అని చెప్తారు. సో ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అల్లాహాఫీజ్ ఫ్రెండ్స్.